ఇన్ని రోజులకైతే మన దాత్రి అయితే మాధురి లైఫ్కి అయితే అభయం ఇచ్చేసిందనమాట. ఇంకా అసలు ఏం జరుగుతుందంటే మాధురికి అయితే వాళ్ళ అత్తగారింటి వాళ్ళు విడాకుల పేపర్లు పంపిస్తారనమాట. అంతే, మాధురి షాక్ అయిద్ది అనమాట. ఇంకా మాధురి అయితే ఏడ్చుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయిద్ది. ఇంక ఇప్పుడు సంతోషంగా ఉందా, ఈ ఇంటి ఆడపిల్లలందరూ అయితే మొగుళ్ళకు విడాకులు ఇచ్చేసి ఇంట్లోనే ఉంటున్నారు అనేసి అయితే నిషికా యువరాజ్ వాళ్ళు అంటూ ఉంటారనమాట. ఇంకా జగద్ధాత్రి అయితే మాధురి రూమ్కి వెళ్ళిపోయి, మాధురి నేను రెండు రోజుల్లో నీ కాపురాన్ని చక్క పెడతాను, రెండు రోజుల్లో నిన్నైతే మీ అత్తగారింటికి పంపిస్తాను, నేను అలా మీ అత్తగారింటికి పంపించలేకపోతే ఈ కేసునైతే నేను వాపస్ తీసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు, ఈ వదిన మీద నమ్మకం ఉంది కదా అనేసి జగద్ధాత్రి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నాకు నీ మీద నమ్మకం ఉంది వదిన, నువ్వు మాట ఇచ్చావంటే తప్పకుండా నెరవేరుస్తావు, నాకు చాలా సంతోషంగా ఉంది, ఇంకా నేను దిగులు పడకుండా ఉంటాను అనేసి మాధురి అంటూ ఉంటుందన్నమాట. మన ధాత్రి మరి ఏం చెప్పి మాధురిని అయితే అత్తగారింటికి పంపిస్తుందో అయితే చూద్దామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank.